వదినా, ఒసే స్వప్న, వీవింగ్ మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ అంటున్నారు. వీవింగ్ మిస్టేక్ అంటే అసలు ఏంటిది?
ఒసే తెంగరి, చేనేత వస్త్రాలు నేసేటప్పుడు చిన్న చిన్న లోపాలు ఉంటాయి, వాటిల్లే వీవింగ్ మిస్టేక్ అంటారు. అయినా దాని కూడా నీకెందుకు ఇప్పుడు?
అదేనే, మన రాజమండ్రిలో 2 రోజుల పాటు వీవింగ్ మిస్టేక్ సేల్ పెడుతున్నారట.
అవునండి, పోయినసారి రాజమండ్రిలో పెట్టిన ఈ వీవింగ్ మిస్టేక్ సేల్ చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవడంతో డిసెంబర్ 5న 6న ఈ వీవింగ్ మిస్టేక్ సేల్ ని మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు. మరి సేల్లో భాగంగా కంచిపట్టు చీరలు అయితే అప్ టు 70% ఆఫ్ ఇస్తున్నారు. మరి ఇంకా గద్వాల్ ప్యూర్ అయిన ట్రెండింగ్ లో ఉన్న సెమీ గద్వాల్ చీరలు అయితే 2000 రూపాయలకే ఇచ్చేస్తున్నారట. అలాగే మంగళగిరి పట్టు అయితే 50% ఆఫ్, కుప్పడం పట్టు అయితే 60% ఆఫ్ ఇచ్చేస్తున్నారు. ఇక కడ్డీ georgettes, Russian crepes, pure mango silks మీద ఫ్లాట్ 50% ఆఫ్ ఇచ్చేస్తున్నారు. మరి ట్రెండింగ్ లో ఉన్న 3000 రూపాయల విలువ గల గిచ్చా టసర్ శారీ అయితే 1200కే ఇచ్చేస్తున్నారు. మరి 1000 రూపాయల్లో ఫ్యాన్సీ శారీస్ అయితే 60 రకాల పైమాటేనండి. హ్యాండ్లూమ్ కాటన్స్ కూడా అవైలబుల్ గా ఉండే ఈ వీవింగ్ మిస్టేక్ సేల్ అయితే మన రాజమండ్రి తిలక్ రోడ్ లో ఉన్న రెడ్డీస్ కన్వెన్షన్ హాల్లో డిసెంబర్ 5వ తారీఖున, 6వ తారీఖున, అంటే 2 రోజులు మాత్రమే జరుగుతుందండి. మరి రాజమండ్రి ఆడవారు ఈ చక్కటి అవకాశాన్ని వదులుకోకండి. ఈ పండగ షాపింగ్ ని మరింత పొదుపుగా చేసుకోండి. Let's weaving mistake sale, saving for all.